నమస్తే అండి, నేను మీ అనురాధని మాట్లాడుతున్నా. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చూసారా, నాటుకోడి పులుసు బిర్యానీ అండి అయితే చేసాను. చాలా సింపుల్గా అయిపోయింది. ప్రాసెస్ ఎలా అని చూపిస్తాను, చూసేయండి. మనం బిర్యానీ చేసుకుంటున్నాం కదండి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అయితే నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, టమాటాలు, పచ్చిమిరకాయలు, పుదీనా, ఒక నిమ్మకాయ, అలాగే బిర్యానీ ఆకులు, బిర్యానీ సరుకులు కూడా తీసుకున్నానండి నేను. చూసారా, ఇప్పుడు మనం గ్యాస్ మీద కళాయి పెట్టి బిర్యానీ రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఆయిల్ గిన్నె వేడెక్కింది కదండి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం, 2 స్పూన్లు మనం. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అనండి, ప్యూర్ నెయ్యి. అది నెయ్యి వేసినాడికి జీవం ఉచ్చిపడినట్టు ఉంటుంది ఏంటండి, అంత సువాసన వచ్చేది నెయ్యి. చాలా ఇంట్లో చేసుకున్న నెయ్యి కాబట్టి మనకి సువాసన వచ్చేస్తుంది. దీంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం బిర్యానీ సరుకులు ఆయిల్ ఎక్కేసింది కాబట్టి బిర్యానీ సరుకులు కూడా యాడ్ చేసేద్దాం. దీంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చండి. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను, కరెంట్ కుక్కర్లోది. ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను నేనైతే. మనకి సింపుల్గా అయిపోద్ది కదండి దీంట్లో వేసుకుంటే. ఉల్లిపాయలు కూడా వేగనిచ్చేద్దాం. లేగుతున్నా కదండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది. దీంట్లోనే మనం పుదీనా కూడా వేసేసుకుని వేసుకోవచ్చు. అమ్మ చేతి వంటలో నెయ్యి పీల్చినప్పటికీ ప్రాణం లెగిసొచ్చినట్టుందండి, జీవం ఉట్టుపడుతుంది. నెయ్యి పూస పూస నెయ్యి ఒకటి, సువాసన అయితే చెప్పలేము, అంత బాగుంది. వేగిపోయినాయి కదా, దీంట్లోనే టమాటాలు కూడా యాడ్ చేసేద్దాం మనం. మీరు ఎప్పుడన్నా రైస్ కుక్కర్లో చేయకపోతే ఒకసారి చేయండి, ఏమవదు కరెంట్ కుక్కర్. దీంట్లోనే 2 స్పూన్లు అల్లం కూడా, ఫ్రెష్ అల్లం అండి, నేను ఇప్పుడైతే రుబ్బుకున్నాను. అల్లం మనం ఇప్పుడే చేసింది అయితే వేసుకోవాలి అల్లం. దీంట్లోనే మనకు రుచికి తగిలినంత సాల్ట్ అయితే నేను వేసేసుకుంటున్నాను. అవి కూడా బాగా మెల్ట్ అవుతాయి కాబట్టి ఉప్పు వేసేస్తున్నాను. ఒకసారి ఉప్పు వేసేసాం కాబట్టి మనం కలపాలి. దీంట్లోనే 2 స్పూనులు కర్డ్ కూడా వేసుకుంటున్నానండి నేనైతే. గడ్డ పెరుగు వేసుకుంటున్నాను. సరే, ఎంత గడ్డలా ఉందో. దీన్ని కూడా ఒకసారి కలపాలి. నేను పలవా సరుకులు కూడా తక్కువ వేసానండి. ఘాట్ అనేది మనం ఈ రోజుల్లో అయితే తినలేం, కానీ నేను చాలా సరుకులు కూడా తక్కువ వేసాను. 2 గ్లాసుల రైస్కి నేనైతే చేస్తున్నాను. దీంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపేసి మూత పెడదాం. మాకు కొంచెం ఉడకనివ్వాలి స్లోగా. మూత తీసి అయిపోయింది.
ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ వేస్తామో, రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ కూడా వేసుకోవాలి. ఇది ఎగిరిపోయింది కదండి, మెల్ట్ అయిపోయింది. నేను వాటర్ అయితే వేసేస్తున్నాను. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తాను. వేస్తాను కదండి. దీంట్లో లెమన్ పిండేద్దామండి మనం. లెమన్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి, నిమ్మకాయని. దీంట్లోనే పచ్చిమిరకాయలు నేను వేస్తున్నాను, ఎందుకంటే ముందు వేస్తే మెల్ట్ అయిపోతాయి కాబట్టి నేను ఎప్పుడు లాస్ట్నే వేస్తాను. పచ్చిమిరకాయలు చీరిక వేసేసి కొంచెం వేస్తాను. దీంట్లోనే మనం బిర్యానీ పొడి కూడా వేద్దామండి. బిర్యానీ పొడి అయితే నేను ఇది వేస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పొడి మీకు కొంచెం వేసుకోండి బిర్యానీలో. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి. ఎండాకాలం కాబట్టి పెద్ద స్పైసీనెస్ ఎవరు తినరు కాబట్టి నేను అందుకనే తక్కువ వేసుకున్నాను. మా ఇంట్లో కూడా మేము తక్కువే తింటామండి. ఇది మనం మరగనిద్దాం, నీళ్ళు అనేది మరగాలి. నేను చాలా తక్కువ చేస్తున్నాను బిర్యానీ కూడా. దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో మీరు చూసుకోండి, నాకు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆల్రెడీ కడిగేసుకున్నాను, చిన్న రైస్ తీసుకున్నానండి, కడిగేసాను. ఇప్పుడు మనం నీ వాటర్ మరిగిపోయి ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకోవచ్చు. చూడండి మరిగిపోయి ఉంటే మరిగిపోయి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందామండి. రైస్ వేసేసుకుందాం, మరిగిపోయినాయి కాబట్టి నీళ్ళు. ఒకసారి మనం ఇలా కలిపేసుకుని ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేసుకోవచ్చు అండి. దీన్ని ఇలాగ గ్యాస్ మీద కూడా పెట్టేసుకోవచ్చు మనం. అన్నీ వేస్తాం కాబట్టి ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తాను చూడండి. రైస్ కుక్కర్లో అయితే నేను పెట్టేసానండి, చూసారా. మూత పెట్టేసుకుందాం, మనం స్విచ్ ఆన్ చేసేద్దాం. వెలిగించి చూసారా, త్వరగానే అయిపోద్దండి రైస్ అన్నప్పటికీ. ఈ రైస్ ఉడికినప్పుడు మనం కూర ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. చూద్దామండి. ఇప్పుడైతే నేను మూత తీస్తున్నాను. వావ్, చూసారా ఎలా అయిందో. ఒకసారి మనం కలుపుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్దండి రైస్ కూడా. చూడండి, ఒక్కొక్క దెబ్బ ఉంటే అయిపోద్ది. పొడి పొడిగా ఎలా ఉంది చూసారా. రైస్ కుక్కర్లో అన్న బిర్యానీ చాలా సింపుల్గా అయిపోద్దండి, మనం కష్టపడవసరం లేదు. చూసారా. ఇప్పుడు మనం ఇదంతా ఒకసారి కలుపుదాం. అయితే ఒకసారి కలిపేసానండి, ఇంకా అవ్వలేదు. మనం ఇంకోసారి పెట్టుకుని అవనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఇంకా అవ్వలేదు కాబట్టి కలిపాం కదా ఇదండి. చూసారా. ఇప్పుడు ఇది మనం ప్లేట్లో తీసేసుకుందాం. కర్రీ కూడా అయిపోయాక నేనైతే మూత పెట్టేస్తున్నాను. మీకు ఒకసారి చూపిద్దాం కదా అని ఎలా ఉందనేసి పొడి పొడిగా. చూసారా, బిర్యానీ అయితే చాలా పొడిగా ఉంటుందండి, బాగుంటుంది రైస్ కుక్కర్లో. ఇప్పుడు మనం కర్రీ అయిపోయాక ఇది ప్రాసెస్ చూపిద్దాను. నాటుకోడి అంటాం కానీ నాటుకోళ్ళు అన్నీ బోన్సే ఉంటాయండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నాటుకోడి మాంసం అంటే. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసాను నేనైతే. దీనికి ఉల్లిపాయలు కూడా మనం ఎక్కువ వేసుకోకూడదండి, నాటుకోడిలో తక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులుసు కాబట్టి మనకి నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ అయితే నేను కోస్తాను. అలాగే పుదీనా తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా నేను తీసుకోవాలి. గ్యాస్ మీద నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే నాటుకోడి తొందరగా ఉడకదు కాబట్టి నేను కుక్కర్లో వండుతున్నానండి. అందుకు కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుంది కాబట్టి నేను కుక్కర్ పెట్టుకున్నాను. అలా కుక్కర్ అనేది హీటెక్కింది కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ హీటెక్కింది కదండి, మనం పుదీనా, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఈ నాటుకోడిని కూడా ఉల్లిపాయలు వేసేసుకోవచ్చండి, కడిగేసాం కాబట్టి నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం చికెన్ వేసేద్దామండి నాటుకోడిని. చూసారా, దీంట్లోనే మనం అల్లం కూడా వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు చికెన్ వేస్తాం కదా, 2 స్పూన్లు అల్లం వేసేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ఉడకాలి కదా, ఇది నాటుకోడి కాబట్టి అల్లం అనేది ఎక్కువ పడుతుంది. కొంచెం వేస్తున్నాను నేను. దీంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకు, సాల్ట్ కూడా వేసేస్తున్నాను, ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను నేనైతే. ఆల్రెడీ మనం బిర్యానీ వేసాం కాబట్టి దీంట్లో మనం తక్కువ వేసుకోవచ్చు, చూసుకుని వేసుకోవాలి. దీంట్లోనే పసుపు కూడా వేసుకోవాలండి. ఇది ఒకసారి కలిపేసుకుందాం మనం. దీంట్లోనే కారం కూడా వేసేసుకుంటున్నానండి నేను. స్పూన్నర కారం అయితే నేను వేస్తున్నాను, ఎందుకంటే నీసు కొంపు వస్తుంది కాబట్టి కారం కూడా వేసుకోవాలి. అందుకని స్పూన్నర కారం అయితే నేను యాడ్ చేస్తున్నాను. వేసి మనం మూత పెడదాం, కొంచెం మగ్గాలి కాబట్టి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకుందామండి, కొంచెం మగ్గనిద్దాం. ఎంతవరకు అయిందా అనేది కుక్కర్ మనకి తీసి చూపిస్తానండి. నూనె కూడా పైకి వచ్చేసింది. ఒకసారి మళ్ళీ అంటిద్దాం గ్యాస్ అయితే. మనం పులుసు అన్నాం కదా, దీంట్లోనే ఇప్పుడు గరం మసాలా కూడా వేసేసుకుందాం. చికెన్ గరం మసాలా కూడా వేసేసుకుందాం పులుసులోకి. అలాగే కొంచెంసేపు ఉండి కట్టేద్దామండి గ్యాస్ అయితే. అయిపోయిందండి, మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, నాటుకోడి పులుసు మనకి బిర్యానీ అండి, సూపర్ అండి. అలాగే కాడ కూడా ఉందండి. మనం బిర్యానీలోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. చూసారా, నాటుకోడి పులుసు టేస్ట్ అయితే అమోఘమని చెప్పొచ్చండి. చూసారా, బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ చూపిస్తూ ఉంటాను. మా ఛానల్కు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరు చూస్తున్నారు కానీ మా ఛానల్కు సపోర్ట్ చేస్తలేదు. మీ ఫుల్ సపోర్ట్ వల్లే నేను ఇలాంటి మంచి వీడియోలు మీకు అప్లోడ్ చేయగలను కదా. మీరు చూస్తాం కాకుండా మీ ఫ్యామిలీ నెంబర్ కూడా సేవ్ చేశారంటే నాకైతే ఇంకా మోటివేషన్గా అవుతుంది, ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మా ఛానల్కు సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటానండి, మీ అనురాధ అండి. బాయ్ అండి.